భాగ్యం, అదేంటో సైలెంట్గా ఉన్నావు, ఏమనవేంటి?
లేదు, మాట్లాడతా, మా- మీరందరూ మా- అన్ని అబ్జర్వ్ చేస్తున్నాను
అంటే సీక్వెల్ సీక్వెల్కి
అమ్మో,
లాస్ట్ లో.
లీడ్ ఇచ్చారేమో అని కంగారు పడుతుంది.
అరిసేసి కొడుతుందా ఏంటి నన్ను? ఓకే చెప్పండి.
అంటే సాంగ్లో కథ ఓపెన్ చేసాం, ఫైట్లో కంక్లూడ్ చేసాం.
అది
బా బా కరెక్ట్.
అది
కానీ బా ఏంటి
బా
ఆ, దా- అది చెప్పాలి, చాలా మంది ఫోన్ చేసి దట్ బా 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 లవ్ you బా, ఓ సారీ బా.
బా బా మేనరిజం.
So that thing is become very like అందరూ చాలా మంది, so many people who told. నా మా అన్నకి చాలా ఫేవరెట్ సీన్ ఒకటి చెప్తాను. I think all all the men would like this scene. క్లైమాక్స్లో ప్రశాంత్ ప్రశాంత్ అయి పెట్టుకో, ప్రశాంతి ఏ పెట్టుకో, because
ఆ డైలాగ్ రాగానే ఈవెన్ నేను ఫస్ట్ మార్నింగ్ షోలో మా ఫ్యామిలీ అందరం కూర్చున్నాం. కూర్చున్నప్పుడు మా వైఫ్ కూడా ఇలా చూస్తుంది అనమాట. చూస్తుంటే నేను అసలు అసలు వెంకీ గారు కనుక బండిలో కూర్చొని చూశారు కదా, నేను ఇలాగే సినిమా నాకు తెలుస్తుంది, ఒక కంటెంట్ చూస్తున్నాను జెన్యున్గా.
అది మాత్రం మా ఆయన్ని కూడా నేను అంటే ప్రశాంత్ ఇన్ని రోజుల నుంచి
సో సో
నేను
ప్రశాంతియా అసలు అందరూ ఆ టైంలో ఒక్కసారి ఇలా చూసుకున్నారు ఎక్స్చేంజ్.
అవును, అందరూ కాదు, అందరూ ఇంటికి వెళ్ళి ఇప్పుడు గోల గోల. చాలా మంది చాలా మంది ఒకసారి ఫోన్ ఇటు, అరే చి చి ఫోన్ ఇటు, షో మీ షో మీ
అంత మగవాళ్ళు కూడా తక్కువ వాళ్ళు కదా సార్, ఇంటికి వెళ్ళే గ్యాప్లోనే సెట్ చేసేస్తారు.
మొత్తం
ఆ పేరుని నంబర్ లేదా ఉల్టా పల్టా చేసి సెట్ చేసేస్తారు.
అంటే మీరు మీ గురించేనా చెప్పింది?
అంటే యాక్చువల్లీ అలా కాదు కానీ
అంతే కదా.
what ever what ever.
అంటే ఇప్పుడు మా వైడి రాజు గారికి చాలా కోపం ఉన్న యమధర్మరాజు గారికి ఎప్పుడైతే మన భాగ్యం వచ్చేసి అది కాదు బా అనగానే కూల్ అయిపోతారు కదా.
అవును,
వెంకటేష్ గారు రియల్ లైఫ్లో కూల్ అవ్వాలంటే ఏం చేయాలి?
నేను ఎప్పుడు చాలా కూల్గా ఉంటాను, ఎప్పుడు చాలా
ఓకే, అండ్ అలాగే మీ పాస్వర్డ్ అది మీ ఆవిడికి తెలుసా?
ఓపెన్గా, ఓపెన్.
రాజా చూడు, చూసి నేర్చుకో.
మీరు మీకు తెలియదా పాస్వర్డ్?
తెలియదు, ఇప్పటి వరకు తెలియదు. ఏ ఫోన్ ఇలా ఇవ్వు అంటారు. అసలు నాకు ఓన్లీ దాన్ని స్విచ్ ఆన్ చేయడం స్విచ్ ఆఫ్ చేయడం మాత్రమే వచ్చు.
మా ఆయన చూసారా, నా పాస్వర్డ్ భాగ్యం అని పెట్టుకున్నాడు.
అబ్బా
చెప్పాను కదా నా పాస్వర్డ్ భాగ్యం అని దాని ముందు.
భాగ్యం. అండ్ అలాగే వెంకటేష్ గారిని చాలా కాలం తర్వాత, వెంకటేష్ గారు is popular for police roles. మనం అంతకుముందు ఘర్షణ సినిమా చూసినా, so we are all waiting అలాంటి ఒక రోలు మిక్స్డ్ విత్ కామెడీ, అంటే ex cop with an ex girlfriend and wife, దాన్ని టోటల్గా ఎంజాయ్ చేసేసారు. వెంకటేష్ గారు, how was your journey with this whole team అండి?
No, it is absolutely one of my best uh, experiences in my career actually. అంటే చాలా సినిమాలు చేశాను. Of course it's been thirty eight forty years my career, but some films are very very special and this is one of those films.
yeah
And right from the beginning we had a wonderful time, the whole team. దానికని you can see the whole vibe in the film right from day one.
Vibe, అవును.
The most enjoyable uh, journey. Uh, every day was a blast for us, and uh, and uh, Anil took us for a big ride, you know, beautiful ride. And uh, నాకు uh, and I worked with him more like uh, his assistant, like an assistant director.
Sir
Uh, <laughs> no, because the script చెప్పగానే uh, నేను ఎప్పుడు హీరోలాగా ఎక్కువ ఆలోచించను. He knows ఇమీడియట్గా. మేము డిస్కషన్స్ కూడా అన్నీ ఒక చిన్న ఫెలో ఫ్రెండ్ లాగానే డిస్కస్ చేసుకుంటానే ఉంటాం. ఇది ఇది బాగుంది, అది బాగుంది. So I behave like that and he feels very comfortable like that from the beginning. Comfort ఇది చాలా ఎక్కువ. సో చెప్పగానే I knew we had something very fresh, and then I left it to him. And best part is, as he's uh, you know preparing everything fresh, he you know we discuss a lot and um, we do lot of improvements, and he gives me the lot of freedom uh, to give some new kind of expressions. And తను uh, ఏమనుకున్నారు తను చెప్పడం, it was really అంటే <laughs>
చిన్న చిన్న కూడా మీరు దాంట్లో కిటికీ తోసేసిన సీన్ ఇలా తింటూ ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తారు ఇలా పెట్టి, అది ఎంత క్యూట్గా ఉంటుంది అలాగా. అది ఆయన స్పాట్లో చేసేసారు. నేను దాని ఒక మూడు నాలుగు రియాక్షన్స్ పెంచుకున్నా, దాన్ని రిపీట్ చేసి, అది అంత క్యూట్గా ఉంటే. అండ్ ఇందాక సార్ అన్నట్టంటే హీ మనకి ఎలా కావాలంటే అలా మోల్డ్ అయిపోతారు. అంటే మా కథ చెప్పేటప్పుడు ఆయన చెప్పినట్టు ఒక అసిస్టెంట్ డైరెక్టర్ లాగా దాన్ని ఫాలో అవుతుంటారు. ఏ సీన్ ఎక్కడ ఏంటి అనేది కూడా ఆయనకి వన్ లైన్ ఆర్డర్ పెట్టుకుని బ్రెయిన్ అది ఫాలో అవుతుంటారు. సడన్గా మనం ఒక లో యాంగిల్ పెట్టి ఒక మ్యాచ్ అవుతాం, అసలు మాస్ హీరోలా కనబడతారు. సడన్గా ఒక కామెడీ ఎక్స్ప్రెషన్ ఉంటే సడన్గా ఒక కామ్ ఒక కామిక్ కార్టూన్ హీరో ఆ కైండ్ ఎక్స్ప్రెషన్, అంటే ఎలా కావాలంటే అలా.
అలా.
ఒక ఎమోషన్ అంటే ఎమోషన్, యాక్షన్ అంటే యాక్షన్. లాస్ట్లో మళ్ళీ మాస్టర్ గురించి చెప్పేటప్పుడు ఒక మెచ్యూర్డ్ కైండ్ ఆఫ్ ఒక ఎక్స్ప్రెషన్ కానీ పెర్ఫార్మెన్స్ కానీ, that's why he's like a text book అని చెప్పొచ్చు.
అంటే ఎక్స్ప్రెషన్ కూడా అనిల్ ఎట్లుంటే, సార్ ఒకటి చేయండి, ఆ, చేశాను, ఆ, ఇంకో ట్రై చేద్దాం, ఇంకో అంటే నేను because I'm not good at repeating the same expression, so he'll give ఇంకో ట్రై చేద్దాం, ఇంకో ట్రై చేద్దాం.
నేను రిమోట్ మార్చినట్టే పాప ఆయన్ని, నేను ఏమనుకుంటానని కూడా భయం ఇస్తుంటారు, ఏదో ఒకటి ఎరు ఎరుకోవచ్చు కదా, రాదు.
<laughs> కొత్తగా ఉంటుంది, బట్ రెండోసారి రాదు మళ్ళీ. ఏం.